బా
పక్కన దూరి దూరి.
స్ప్రే కొట్టనా ఎట్లా?
ఏ స్నానం చేపిద్దాం వానికి అవసరం.
బిట్టు బిట్టు
ఎందుకైంది మరి వీళ్ళకి?
ఏమైందో తెలీదు, సడన్ గా కొట్టుకుర్రు.
చుక్కు.
కన్నుల బాచ కన్నులమ్మ, మా అమ్మ కన్నులకు ఆయిల్ ఆయిల్. నిన్ను స్కూల్లో వేయాలంట, నువ్వు అల్లరి చేస్తున్నావు. మా అయ్య మంచోడమ్మ, బంగారు బంగారు కొండమ్మ.
హలో అండి, నమస్తే, welcome back to my video. ఈరోజు చుట్కి బాగా కరిసిందండి బిట్టుగాన్ని. సో వాడి తోక కట్ అయిపోయింది, బాగా బ్లీడ్ అయిపోయింది. ఆల్మోస్ట్ 3 అవర్స్ కష్టపడితే వాడు కొంచెం సెట్ అయ్యాడు. సో అది ఈ వీడియోలో చూపించానండి. మొత్తం బ్లీడింగ్ అంతా ఇల్లంతా అయిపోయింది. ఒకసారి వీడియో చూసేయండి. ఎంతగానో కరిచినవరా చుక్కు, ఎందుకు కరిచినా?
ఇట్లా కాదు,
బా
పక్కన దూరి దూరి
స్ప్రే కొట్టనా ఎట్లా?
దుడవాల ముందు బ్లడ్ కారుతుంది దుప్పటం కాదు.
బాబా బాబా, ఎంత దుడుస్తున్నా బ్లీడింగ్ ఆగుతలేదండి. మరి నర్వ్ కట్ అయిందా ఏమో అర్థం కాలేదు. వాడేమో అస్సలు ఆగుతలేడు, పట్టుకుంటే పారిపోతుండు. సో వాడిని పట్టుకోవడానికి మస్తు కష్టమైపోయింది. ఇల్లంతా బ్లీడింగే అండి. మొత్తం తోకుతో అటు ఇటు కొడుతున్నాడు, ఇక ఫుల్ బ్లీడింగ్ అవుతుంది. ఇక లాస్ట్కి మొత్తానికి పట్టుకొని కడిగి సిప్లడినేసి అదేసి ఇదేసి సెట్ చేయడానికి ట్రై చేసినాం, కానీ వాడు అస్సలు ఆగుతలేడు. చాలా చాలా కష్టమైపోయింది. వాడికి పెయిన్కి తోచక ఇంకా చికాకు అయిపోయి ఆ బ్లీడింగ్తో ఇల్లంతా బ్లీడ్ చేసేసాడు. ఇంకా ఎక్కడికక్కడ కడుగుతూ ఇవి నాకుతావేమని భయపడుకుంటా అసలు చాలా కష్టపడ్డామండి. కొంచెం ట్రీట్మెంట్ చేసేలోపు మళ్ళీ కదులుతూనే ఉన్నాడు, పారిపోతూనే ఉన్నాడు. చాలా చాలా కష్టమైంది. ఫైనల్గా చేసేసాం.
కింద నుంచి కారుతుంది పాప.
పోయింది పోయింది.
ఇటు నాకు నువ్వు వదులు,
ఆగా ఉండని ఉండని, బ్లీడింగ్ తగ్గేదాకా ఉండని.
బ్లీడింగ్ తగ్గుతుందా అది? ఒకసారి అయితే వాడు
పసుపు పెడితే క్లాట్ అవుతుంది కొంచెం.
నువ్వు
ఇప్పుడు ఇది పెట్టినాక అది ఎట్లా పెడతావు?
ఏం కాదు పెట్టచ్చు, కింద ఉంది హోలు.
కింది నుంచి పెట్టొచ్చు కోలు. సుజాతరా
కాటన్ లేదా? కాటన్ దేపు.
కాటన్ అగో ఇప్పుడు.
ఇగో పైన ఉంది కాటన్ అందుకు.
చుక్కు కరిచిందా?
ఆంటీ ఎదురుంగొచ్చి వాడిని కదలనీయకు.
చాయ్ పత్తి ఎత్తే ఎమ్మటే గుంజుతుంది ఫస్ట్.
చేసిన ఫోను.
అర్థం? గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకోండి, గట్టిగా పట్టుకో.
పాప ఆంటీ అక్కడ కూడా పెట్టింది కానీ వాడు
ఎవడో తలుపులు కొడుతుంది. చాక్లెట్ ఏమో
అది ఈడ పడ్డది ఫోన్.
గుడ్డగరా అరా ప్లాస్టర్ ఉంది తేనా
అక్కర్లే, ఆగింది.
ఫస్ట్ ఇది ఆగితే, బ్లీడింగ్ ఆగితే మనం అది పౌడర్ వేద్దాం.
బ్యాండేడ్.
కానీ దీనికి జుట్టు ఉండదు తోక కొసకి, అందుకోసం తెగింది.
అవును
బాగానే పోయింది.
ఇల్లంతా అయితే తుడుచుకోవచ్చు.
ఎప్పుడైంది ఇది?
ఇప్పుడే
ఎన్ని ప్రయత్నాలు చేసినా వాడు తప్పించుకోవడానికే ట్రై చేస్తున్నాడు, వదిలించుకొని వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ బ్లీడింగ్ అవుతూనే ఉంది కంటిన్యూస్గా. సో అట్లా కారుతూనే ఉంది. అయినా కానీ మళ్ళీ వెనకాల ఉరికి మరీ వీళ్ళు పట్టుకొని దాన్ని ఎలాగోలా కొంచెం క్లీన్ చేసి దాని మీద ఏమైనా వేయడానికని ట్రై చేస్తున్నారు.
ఇంకో కాటన్
బాగా చేసింది. ఇట్లా పండ్లు ఇట్లా పొడుగు తెచ్చి
దాని పళ్ళు అట్లుంటాయి మరి, ఘోరమైన పళ్ళు.
బ్లడ్ ఆగితే కొద్దిగా ఏమవ్వదు.
అదేనా బ్యాండేడ్ ఉన్నాయి నిన్నటివి?
ఆహా, అదొద్దు. ఇప్పుడు అది వేస్తాయి కదా మన పౌడర్, సిక్లడిన్ వేసేసి. నాన్న 2 నిమిషాలు వచ్చుకో బిడ్డ.
ఓర్చుకో నాన్న కొద్దిసేపు.
ఏ స్నానం చేపిద్దాం మనకి అవసరం.
బిట్టో బిట్టో ఓర్చుకో కొద్దిసేపు.
ఇగో.
బా తీస్తా అంటే వస్తుంది బ్లడ్.
ఇంకా బా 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 అబ్బా
ఎంత కట్ట, సగం కట్ట అయింది నాన్న.
బా
అది
కుట్లు పడితే ఏం పాడు. దీన్ని ఫస్ట్ అదే అదైతే డైరెక్ట్ వెళ్ళిపోతుంది.
ఇదా అయ్యాలా?
ఏయ్
ఇంకేయండి. ఒక్క ఇక్కడ దీంట్లో ఇక్కడ అక్కడ ఆపండి ఆపండి ఒక్క నిమిషం.
ఇంకేం కాదు,
నరం కట్ అయిందేమో.
సెన్సిటివ్ కదా దీపావళి. ఆగు బిడ్డ 2 నిమిషాలు విని
ప్లాస్టర్ వేద్దామా? ఓ ఇటంతా బ్లీడ్ అవుతుంది.
ఒత్తితే వస్తుంది నాన్న.
కండ కట్ట అయింది.
ముట్టుకోదులే చెయ్యి అది బాగా.
ఇదేనా?
ఏడు బ్లడ్
తడిగుడ్డ కడదాం, ఆగుతుంది. చీర చింపి
జాలే, అది జాలే అంటే అయ్యి
ముందు కొద్దిగా ఇయ్యమ్మా.
చాలా టఫ్గా ఉంది అది, తీయరా అట్లా.
అవును అంతే ఉంటుంది.
బ్యాండెడ్దేనా?
రేపు ఆ పెద్ద మొత్తం కాటన్ వేయినాను.
అయ్యేటట్లేదు కదా ఇప్పుడు.
ఇంకా ఆ కాటన్ తీసి ఏం కాదు, నువ్వు పెట్టు, ఏం కాదు, పోకుండా అట్లా పట్టుకుంటే ఆగుతుంది. ఆగు ఆగు.
ఆగునాను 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 ప్లీజ్ ఆగు బిడ్డ. చాయ్ పత్త తెత్త కూడా ఆగుతుంది.
ఇప్పుడు తెచ్చినా కదా, నువ్వు వేయలేదు, ఇక్కడే పెట్టినా.
తెస్తావా? ఏది
రా ఇట్లా పెట్టి ఇట్లా వద్దు, ఇట్లా పట్టు, ఒత్తితే వస్తుంది నాన్న. తేనా చేపత్త తేనా నాన్న?
ప్లాస్టర్దేనా అది కట్టేది?
సుజాత పట్టుకున్నావా?
వైట్ కలర్ది
రా. ఏ చేపత్త ఎక్కడ పెట్టినావు?
వేసి ఒక 5 నిమిషాలు పడితే, 5 నిమిషాలు పడితే సెట్ అవుతుంది.
అతుక్కుందిలే.
ఆగు ఫస్ట్ బ్లీడింగ్ ఆగాలి.
ఇది కూడా పెట్టొచ్చు సుజాత.
ఎందుకు గొడవ ఎందుకైంది మరి వీళ్ళకి?
ఏమైందో తెలీదు, సడన్గా కొట్టుకుర్రు.
చుక్కు వీళ్ళు కొట్టారు.
పడుకున్నారు మంచం ఎక్కి, చుక్కు పట్టింది, టాఫీ పట్టిండు అందరు.
వీడినా పొట్టోడు కూడా బాగా హుషారవుతాడు.
వెనక నుంచి చుక్కే పట్టింది ఉరుకొచ్చి.
పడ్డా చుక్కుకి?
కాఫీ అరుస్తాను, ఇంకా కరవలే, చుక్కే కొరికింది.
ఇక్కడ చేయి.
గట్టిగా అతుకుపోతా.
ఆగా ఆగా, నొప్పి.
ఏ బిట్టు.
అరే ఆగురా బర్రోడా.
బా కొట్టిండు.
అరే, పోయిందా? ఇటు.
ఇక పోతాం.
నీళ్ళ.
ఓ.
ఏంటిది?
ఏది అసలు లేదు కదా దానికి.
కూడబెట్టిన.
ఊడింది.
క్లాత్ క్లాత్ ఊడింది.
వద్దులే, ఒక ఓని చీర.
కానీ బ్లడ్ ఆగింది.
ఓ, మీరు తుడవకండి, అది ఎండిపోయినాక పట్టుకుంటుంది.
ఆగలా. బ్లడ్ ఆగలా.
పడుతూనే ఉంది బ్లడ్.
ఏ, అది.
పడుకోబెడదామా దాన్ని కూలర్లో?
వస్తాను వస్తాను.
బ్లడ్ పడుతుంది నాన్న.
అదే.
అనగబడతారు కదా బ్లడ్ ముప్పొచ్చిన.
చేయొద్దు నాన్న, చేయొద్దు.
సన్నదు.
ఉత్తిన పట్టుకున్నా, గట్టిగా పట్టుకున్నా.
పడే దగ్గర అయినా మనం ఆచి వెళ్దామా? ఆటోలో పోదామా? దేనిలో పోదాం? డ్యాన్స్ చేస్తావా? నువ్వెందుకు వచ్చినావు? బుల్లిగా బుల్లిగా వచ్చింది, జోబుగా వచ్చింది. టాపీకి పోదామా? డాడీ టాపీ గాడు ఎవడురా? డాడీ.
అయిపోయింది.
కూర్చో కూర్చో.
బిట్టు కూర్చో.
నా మీద కూర్చో. ఇట్రా, మమ్మీ మీద పడుకో. ఇట్రా పెట్టు అమ్మ దగ్గర.
వానికి ఏమైనా బొక్కి తాగుతాడా?
బొక్క ఇస్తే ఉరికిండు.
మరి తోక గట్టిగా పడితే బ్లడ్ బ్లీడింగ్ అవుతుంది.
లూజ్ అవుతుంది.
వదలనా?
అమ్మ దగ్గర పడుకో.
వదులు.
వదిలేనా? తోక వదిలేనా?
వదులు, వదులు.
మరి చిమ్ముతాడేమో.
చూద్దాం, వదులు.
చిమ్మకుండా పట్టుకుందాం.
పట్టుకుంటే ఆగదు కదా.
బ్లీడింగ్ అవుతానే ఉంది లైట్గా.
ఇంకా పసుపు పెట్టండి మరి.
పసుపుదేనా దాని మీద? చాయ్ పత్తినా?
ఇట్లా పైకి పెడితే కారతలేదు, కిందికంటే కారుతుంది. ఈ కోటింగ్ ఆరితే పట్టేస్తుంది అట్లా.
నాన్న బంగారు తండ్రి, బాచి కొండలు, నా కొండలు, అమ్మ కొండలు, అమ్మ కొండలు వీడు, అమ్మ కొండలు వీడు, అమ్మ కొండలు వీడు.
లేదు, ఆగుతాను.
బాచి కన్నులే.
కిందికి తోక ఎలాడిస్తే పడుతుంది.
బాచి కన్నుల వీడు, బాచి కన్నులు అమ్మ, అమ్మ కొండలకు ఆయిల్ అయినాయి, ఆయిల్ ఆయిల్ అయినాయి.
ఆరాలి ఇది. ఆ కోటింగ్ ఆరితే.
నాన్నకు ఆయిల్ అయినాయి.
కిందికి వదిలితే కారుతుంది దీపు, ట్యాప్ కారినట్టు. పైకి ఉంటే కారుతుంది.
ప్లాస్టర్ వేద్దాం.
మరొకటి
అసలు దానికి మొత్తం ప్లాస్టర్ చూడదామా వద్దా?
ఎట్లా ప్లాస్టర్ చూద్దాం?
కాటన్ పెట్టి బ్యాండ్,
బ్యాండేడ్
మంచిగా నిండుగా వేసి మన
కానీ ఆగదు,
తడిగుడ్డ
దాంట్లో ఆ ప్లాస్టర్ ఉంది, మెడికల్ టేప్.
ఆగదు, పీకుతాడు తోక కదా, నోటితో పీకేస్తాడు,
తోకెట్లా బీక్తుంది?
ఒక 10 నిమిషాలు ఇట్లా గట్టిగా అనగబెడితే ఆగుతుంది.
నోటితో పీకేస్తాడు. ఇప్పుడు అది అట్లా పట్టుకో, ఆరుతుంది, ఆరింది.
అదే ఆరకుంటే మళ్ళీ ఫస్ట్ మళ్ళీ ఏం చేస్తా, చాయ్ పత్తి వేసి ఇట్లా గట్టిగా దూది చుట్టూ దూది వేసి ప్లాస్టర్ వేస్తా. ఏది మన మెడికల్ టేప్ ఉన్నది మన దాంట్లో డ్రెస్సింగ్ టేబుల్లో. చూద్దాం కాడతలేదు, తోక వదిలితే కారుతాను. ఇగో ఈడ ఆరింది, భయపడుతున్నట్టున్నాడు, వణుకుతాను.
అందుకే పట్టుకుంది.
ఏం కాదు,
నాన్న అయినా నాన్న నీ కన్నయ్య ఓరే ఖర్చులు నిన్ను చుక్క
బ్లడ్ ఉంది, తొక్కావు, కాళ్ళు కడుక్కోమని.
తొక్క తొక్క.
బిట్టి బంగారంలో కాయ అయిందే. విత్తునంటే స్కూల్లో వేయాలంట.
వీనికి ఒక బాయిల్డ్ ఎగ్గి
బిట్టుగాడు అల్లరి చేస్తున్నాడు, స్కూల్లో వేయండి అంటున్నారు ఎవరు. నిన్ను స్కూల్లో వేయాలంట, నువ్వు అల్లరి చేస్తున్నావు అని. మా అయ్య మంచోడమ్మ, బంగారు బంగారు కొండమ్మ వీడు. అల్లరి చేయరు, బెదిరిస్తారు అందరినీ. నేను స్కూలుకు పోను, నేను స్కూలుకు పోను.
ఆమె ఎడిపోయింది మరి చుక్కు.
వంట రూమ్లో కూర్చుంది.
అమ్మో మా అమ్మకు ఏడుపొస్తుంది, బంగారు తండ్రికి ఏడుపొస్తుంది. అందరినీ నువ్వే ఏడిపిస్తావు, నిన్నెవరు ఏడిపించారు? చుక్కులా చుక్కులా ఆయిల్ చేసిందా నీకు దెబ్బ కూడా? ట్రాఫిక్ కూడా మూత తీసి
తీయనప్పుడు ఇస్తారు.
పట్టుకోవాలి తోక.
ముందు కట్టయింది, వెనక కట్టయింది.
కిందనే పెట్టు ఫస్ట్, కింద పెడితే పైకి వస్తుంది. అట్లా
ఏ పై
ఆగాలి, పడుకోబెట్టు వాడిని, పడుకోబెట్టు పడుకోబెట్టు.
ఆగు ఆగు లంచం పడుకో.
నడుములో ఇట్లా చెయ్యి, నడుము మీద చెయ్యి, ఇట్లా నడుములో
అట్లా కాదమ్మా నువ్వు
ఇక్కడ నా మీద ఉన్నాడుగా అమ్మా,
చెయ్యి.
అట్లా పడకబెట్టి కింద పండబెట్టాలి అంత.
ఇక ఆగిండు.
పండుకోడు
ఏ నా ప్లాస్టర్?
అందుకు వదులు వదులు.
పడుకోడమ్మా సుజాత.
రే
తేజ తేజ బాబు బంగారు తండ్రి బాజికన్నా
ఏం కాదు, ఆగో.
అయిపోయింది, ఆగు నాన్న కన్నే
ఏ
రైట్ రైట్ అయ్యో
వేస్ట్ ఫెయిల్ ఆగు.
అయిపోయింది. వేరే ప్లాస్టర్ లేదు,
మన కరెంట్ అది ఉంటుంది.
వేసిన ఒక వరుస వేసిన.
భయపడుతుండు.
వామ్మో, ఈ బ్లీడింగ్ అయితే ఏం చేసినా ఆగేటట్లేదు. వాడు అసలు ఆగట్లేదు. ఫస్ట్ వాడిని ఇక చైన్తో కట్టేసి చాలా ఇక మేము కూడా హింస పెట్టామనుకోండి, కానీ తప్పలేదండి, ఇంకా ఏం చేస్తాము.
ఫైనల్గా ఇక అటు ఇటు చేసి వాడిని బెదిరించో బతిలాడో నచ్చజెప్పో ఏదో రకంగా మొత్తానికైతే అన్నీ వేసినామండి. అన్ని విధాలా ట్రై చేసినాము. సిప్లడీన్ వేసినాము, పసుపు పెట్టినాము, చాయ్ పత్తా పెట్టినాము, మళ్ళీ అలు స్ప్రే కొట్టాము. ఫైనల్గా బ్లీడింగ్ ఆగలేదు. ఇక లాస్ట్కి ఎట్లనో ట్రై చేసుకుంటూ ఈ యాష్ పౌడర్ వేసినాం. అది కూడా కాకుండా పటిక పొడి కూడా వేసినాం. ఫైనల్గా సెట్ అయిందండి. Thank you for watching.